హాయ్, హలో, నమస్తే అండి. మీరు చూస్తున్నారు CRK videos one six. ఇంకా మనం ఈరోజు మదనపల్లి టమాటా మార్కెట్లో దిగుమతులు ఏ విధంగా వచ్చినాయి, అలాగే ఈరోజు ధరలు ఎలా ఉండొచ్చు అన్న విషయాలను అయితే ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అంతకంటే ముందు మన వీడియోకి ఓ లైక్ కొట్టండి, అలా కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ లేకుండా మనం ఈరోజు దిగుమతుల విషయానికి వచ్చినట్లయితే, ఈరోజు దిగుమతులు నిన్నటి మాదిరే జీపీఆర్ లైన్లో అయితే ఏమి, అలాగే టీవీఎస్ లైన్లో అయితే ఏమి, కాయ అయితే బాగానే వచ్చిందండి. ఎటువంటి డౌటు లేదు దాంట్లో. పొగ మంచు అయితే భారీగా ఉంది, చలి కూడా విపరీతంగా పెడుతోందండి. ఓవరాల్ మార్కెట్కి సంబంధించి దిగుమతి ఒకసారి పరిశీలిస్తే నిన్నటి మాదిరే కాయ అయితే వచ్చిందండి. ఇంకా మనం ధరలు ఎలా ఉన్నాయి ఏంటి అన్న విషయాల్ని మనం ఒకసారి చూసుకున్నట్లయితే నిన్న టాప్ రేట్ ఐదు వందల యాభై రూపాయలు అయితే ఉంది. సో ఇవాళ కూడా ఒక ఐదు వందల యాభై నుంచి ఆరు వందల యాభై వరకు వెళ్ళే అవకాశాలు ఉన్నాయని నేనైతే భావిస్తున్నాను. చూద్దామండి ఏం రేట్లు పోతాయి ఏమో. ఇంకా దిగుమతి అయితే ఓవరాల్గా నిన్నటి మాదిరే ఉందండి. ఇంకా ధరలు కూడా అదే రేంజ్లో ఉండే అవకాశాలు అయితే ఉన్నాయి. ఈ వీడియో నచ్చితే కనుక మీరు తప్పకుండా లైక్ చేసేయండి. అలా కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.